అరజనికర మోహనబింబము నీ మదిలో కొలకదే. కొలనిలోని నవకమల దళములు నీ నయనముల పోలునదే. ఎదట చూసినా ఎదటకేగినా నీ రూపమదే అగుపించే. కలనీల పూరణ దాసిన దాసి నవ్వుల తోట మురిపించబోకే. కలనీల పూరణ దాసిన దాసి మొలక నవ్వుల తోట మురిపించబోకే. పూల వానలు కురియు వయలివో, మొగలి రేకులలోని సొగసువో. పూల వానలు కురియు వయలివో, మొగలి రేకులలోని సొగసువో. నా రాణి తలనీల పూరణ దాసి రాణి మొలక నవ్వుల తోట మురిపించబోకే. నీ మాట పాటలో నిగిడే మందారాలు, నీ పూల తోటలో విరిసే శృంగారాలు.
సింగారా
నీ మాట పాటలో నిగిడే మందారాలు, నీ పూల తోటలో విరిసే శృంగారాలు. నీ మేలిలో బొమ్మ చేమంతి అందాలు. నీ మేలిలో వన్న చేమంతి అందాలు, నీ నీల మేలిలో ఆకాశాలు. కలనీల పూరణ దాసిన దాసి మొలక నవ్వుల తోట ఉరిమెంతబోకే కలలి మూడెండరాసిన రాజు మొలకాలములతో నా ఉరిమెంతబోకే. ఏమిటి ముత్యముని ఈ పూట పూర్తిగా ముస్తాబైనవు?
కృతబేరం తగిలింది తెలిసిందా?
వచ్చినదా కోపము?
రాదా మరి?
ఎంత ముక్కుపట్టని ముత్యానివే!
ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండను. ఈ పూట ఎవరో తప్పక పైకి మించదన్నారని నమ్మకంగా పలికి వెళ్ళినందున మా అమ్మ నోరు కట్టవచ్చును కదా అని ఇదిగో మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితం ఇది.
ఏ
అయినా అది ఏమి పాపమో, ప్రాణ సమానముగా ప్రేమించినను మగవారు ఆడవారిని ఎప్పుడూ నమ్మరు కదా.
ఏ చండాలుడు నిన్ను నమ్మనివాడు నిర్మూలమైపోవు. ఏదో హాస్యమున కన్నమాట అంత అలుకెందులకు?
ఏమండి, హాస్యమునికైనా హత్యలు ఉండవలను. వడలమంట హాస్యమా ఏమిటి?
ఓ నింబు పొరపాటే. ఆ సుబ్బిశెట్టి ఎందులకు వచ్చాడు?
ఇకనేమి తమరి మనసులో ఏదో మరలు ఉండనే ఉన్నది. అయినా వారి రాకను గురించి మీకెవరు చెప్పినారు?
నేనే చూసింది. వీధి గుమ్మమున వచ్చినతో మీ అమ్మ కంటపడవలసి వచ్చునని పెరటి గుమ్మమునకు వచ్చిన జరిగి ఏం జరిగిందో తెలుసా? పటాలున తలుపులు తెరుచుకొని పటాలున బయటకు వచ్చినాడు.
ఆ తర్వాత
ఆ పాటున నన్ను చూసి అతడు, అతన్ని చూసి నేను తెల్లబోయినాం. అంతటా అంతనికి అనుమానము కలుగకుండా కోడెగములాడుతూ కొంత దూరము వెళ్ళవలసి వచ్చినది. ఆ తర్వాత
అతని రాకను గురించి ఇతను అడిగే ఉండును. కానీ తానేమి చెప్పినా తెలియక నేనేమనను చిక్కి. ఇవియే కదా, ఇవియే కదా వెలయాలి తెలివితేటలు వెల్లడిసే ఘట్టములు. కానీ ఈ త్రోవ తగ్గిస్తుంటుంది. ఏమండి, ఎందుకు అంటే చిత్రి అని మీరు అతన్ని అడగకపోయారా?
అడిగాను, మేళము కావలసి వచ్చిందని చెప్పాను.
చెప్పాను కదా, ఇంకా మీ సందేహం ఏమిటి?
నా సందేహమా? నా సందేహము చెప్పేదను తమరు కోపగించుకొనరు కదా.
భలే మరి, నాకెందుకండి కోపం? నా ఎంతమైన పాపం ఉండేది కదా.
శబాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెప్పేదన వినుము. మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున రాక అదరుతూ బెదరుతూ పెరటి గుమ్మమున పోవుట ఎలా అని నా సందేహము.
కాక అట్లయినా ఆ సంగతి ఆయన్నే అడుగుండాల్సింది.
అడిగేవాణ్ణి. అంతలో నా బాల్యమిత్రుడకు పడి బహుకాల సమావేశమున పరమ ఆదరము చేత కుశల ప్రశ్నలు వేయిస్తూ పోతిమి. అందువలన అడుగుటకు అవకాశం లేకపోయింది.
అట్లయితే జరిగింది నేనే చెప్తాను. కళాభిమానులు, కళా పోషకులు డ్రైవర్ సుబ్బరాయర్ గారు నా కళం ప్రోత్సహిస్తే పెద్దలు నన్ను ఆశీర్వదించి నాకు 50 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి.